ఒరలో కత్తి ఉంది. వేద పడవ బొమ్మ గీసింది. పవన్ కాగితపు పడవ చేశాడు.
అబ్బాయి బట్టలు వేసుకున్నాడు. లత తొక్కుడు బిళ్ళ ఆట ఆడింది. గోపి నిద్ర లేచాడు.
అమ్మాయి నాట్యము చేసింది. బాబు చదువుతున్నాడు.
రైతు అరకతో పొలం దున్నుతున్నాడు.
బాబు నీళ్లు పోసుకుంటున్నాడు. ఉడత జామ పండు తింటున్నది. బాబు నిద్ర లేచాడు.
రైతు అరకతో పొలం వెళ్ళాడు. టీచర్ పాఠం చెబుతుంది. రవి క్రికెట్ ఆడుతున్నాడు.
కోతి కిచకిచలాడింది. నపుంసకలింగం. ఇటుకలతో ఇల్లు కట్టాడు. పుంలింగం. గోపి నిద్ర లేచాడు. పుంలింగం. అబ్బాయి బట్టలు వేసుకుంటున్నాడు. పుంలింగం. లత తొక్కుడు బిళ్ళ ఆట ఆడుతుంది. స్త్రీలింగం. తాతయ్య నావారు మంచం మీద కూర్చున్నాడు. పుంలింగం.
సముద్రంలో ఓడ ఉంది. నపుంసకలింగం. వృక్షమంటే ఎలుగు. నపుంసకలింగం. అమ్మ ఔషధం ఇచ్చింది. స్త్రీలింగం. మేరీ నిద్ర లేచింది. స్త్రీలింగం. నాన్న తబలా కొనిచ్చాడు. పుంలింగం. పాప డాన్స్ చేస్తుంది. స్త్రీలింగం. పాప ఉయ్యాలలో ఉంది. స్త్రీలింగం.
ఏనుగుకు దెబ్బ తగిలింది. ఇది నపుంసకలింగం. ఎలుక మందు వేసింది. ఇది నపుంసకలింగం. జరి అంటే వాగు. ఇది నపుంసకలింగం. రైతు అరకతో పొలం దున్నుతున్నాడు. ఇది పుంలింగం.
డమక డమడమ మోగించాడు. ఇది పుంలింగం.